Hello everyone, welcome to my channel. ఈరోజు చికెన్ పచ్చడి పెడుతున్నాను. ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా చికెన్ తీసుకొని పసుపు వేసుకొని మంచిగా 2 సార్లు కడుక్కోవాలి. వాటర్ లేకుండా వంపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చుక్క వాటర్ లేకుండా వంపేసుకోవాలి. అలా వంపేసుకుంటేనే వాటర్ లేకుండా వాసన అనేది రాకుండా ఉంటుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ ప్యాన్లో వేసుకున్న తర్వాత 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా ఇందులో ఉన్న వాటర్ తోటే చికెన్ని ఉడికించుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేంత వరకు మనము మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకు కావాల్సిన దినుసులు కొద్దిగా దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. వేరే ప్యాన్ మసాలాకి వేరే ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, 4-5 యాలకులు, 7-8 లవంగాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం చిటపటలాడిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు.
వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై మాడకుండా మంచిగా చేసుకోవాలి. ధనియాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న తేమ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా వేయించుకుంటే మాడిపోతాయి, మాడిపోకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా మసాలాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. దినుసులు మంచిగా ఫ్రై అయినాయి. తీసి వేరే ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. దినుసులన్నీ చక్కగా చల్లారిపోయాయి. మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకో. చికెన్ వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత ఎలా ఉంటుంది చూడండి. మనం వాటర్ ఏం వేసుకోవద్దు, అందులో వచ్చిన వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది. చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిపోయింది. వాటర్ అన్నీ పోయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఆయిల్ వేసుకోవడం వల్ల ముక్క ప్యాన్ కంటకపోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వాటర్ పోయేంత వరకు ఉంచుకొని పక్కకు పెట్టేసుకోవాలి. పచ్చళ్ళలోకి నేనైతే పప్పుల నూనె వాడుతున్నానండి. పప్పుల నూనె అంటే వేరుశనగ నూనె, లేకపోతే నువ్వుల నూనె వాడుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రం వాడమాకండి. చికెన్ tasty గా ఉండాలంటే పప్పుల నూనె అయితేనే బాగుంటుంది. 250 ml oil అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పక్కకు పెట్టుకున్న చికెన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేనైతే చికెన్ అంతా ఒక్కసారి వేసి వేయించుకోవట్లేదండి, 2 టైమ్స్ అయితే వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి.
బాగా డీప్ ఫ్రై చేసుకోవద్దండి, ముక్క గట్టిగా అయిపోతుంది, తినడానికి రాదు. గట్టిగా ఉంటే తినలేము. అలా అని మెత్తగా కూడా తీసుకోవద్దు, తొందరగా ఖరాబ్ అయిపోతుంది. కొంచెం క్రిస్పీగా అయ్యేటట్టు వేయించుకోవాలి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది. అలా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. మిగిలిన చికెన్ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, వీడియోలో కనిపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత గిన్నెలోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన ఆయిల్లోనే ఫ్రెష్గా నూరుకున్న 3 టేబుల్ స్పూన్స్ అల్లం వేసుకోవాలి. ఫ్రెష్ది అయితేనే వేసుకోండి, ఎప్పుడుదో నూరింది ఉంటే వేయద్దు, పచ్చడి మాత్రం టేస్ట్ రాదు. ఎప్పటికప్పుడు నూరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లంని ఫ్రై చేసుకోవాలి. అల్లం కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం నూరి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. అల్లం మాడకుండా అడుగంటకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలా 1 కేజీ చికెన్కి ఈ మసాలా పౌడర్ అంతా పడుతుంది. అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు 40 గ్రాముల వరకు ఉప్పు వేసుకోండి, సరిపోతే చూసుకొని వేసుకో.
చికెన్ ముక్కల్ని కూడా వేసి కలుపుకోవాలి. మసాలా అంతా చికెన్ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లగా అయిన తర్వాతనే కారం వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే పచ్చడి నల్లగా అయిపోతుంది. అదే గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే మనకి రెడ్ కలర్లో ఉంటుంది పచ్చడి అనేది. చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే 60 నుంచి 70 గ్రాముల కారం అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసం మాత్రం పూర్తిగా చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి, లేకపోతే చేదొస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత 4-5 మీడియం సైజ్ నిమ్మకాయ రసాన్ని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి ముక్కకు పట్టే విధంగా. ఈ పచ్చడి గ్లాస్ కంటైనర్లో కానీ గ్లాస్ బౌల్లో కానీ స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇలా గ్లాస్ బౌల్లో వేసుకొని స్టోర్ చేసుకోండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.